పార్లమెంటరీ సమావేశాల్లో ఒక ఎంపీ గారు ఈ సోషల్ మీడియా పోస్టుల గురించి ప్రస్తావించడం జరిగింది. సో ఏంటి అసలు పోస్ట్ పెడితే మరి దానిపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయా ఉండవా? ఎందుకంటే ఆ పోస్టు ఎంత అసభ్యకరంగానో లేకపోతే దూషించేలాగానో వ్యక్తిత్వ హననం చేసేలాగానో ఆ పోస్టులు ఉండటం వలన కొంతమంది అయితే బలవన్మరణానికి పాల్పడుతున్నారు. అంత సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ప్రధానంగా ఎక్కువగా యాక్టివ్గా ఉన్నది ఏంటిదండి? సోషల్ మీడియానే. మరి అటువంటి సోషల్ మీడియాని ఉపయోగించుకొని ఒక వ్యక్తి గురించి అసభ్యకరంగానో అసహ్యంగానో పోస్టులు పెడితే అప్పుడు దానిపైన కేసు పెట్టాలా పెట్టకూడదా అనే ప్రస్తావన పార్లమెంట్లో జరిగింది అంటే అది ఎంత సీరియస్ మ్యాటర్ కాకపోతే జరిగింది అర్థం చేసుకోండి. సో చివరికి పార్లమెంట్లో కూడా దాని మీద కేసు పెట్టచ్చు, కేసు పెట్టాలి అని అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన దానిపైన కేసులు నమోదవుతున్నాయా లేదా? అయితే ఆ పోస్టులు ఒక్క వైసీపీ వాళ్ళ మీద పెడితేనే వాళ్ళ మీదే కేసులు నమోదవుతాయా, జనసేన వాళ్ళ మీద టీడీపీ వాళ్ళ మీద కేసులు పడవా అని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. ఖచ్చితంగా అది జనసేన అయినా టీడీపీ అయినా సరే వాళ్ళు కూడా అసభ్యకరమైన అసహ్యకరమైన పోస్టులు పెడితే వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయాల్సిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో జరిగింది ఏంటి? ప్రధానంగా సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఓ వ్యక్తి మాట్లాడటం కానీ, వ్యక్తిత్వ హననం కానీ, పోస్టులు పెడతాం కానీ, రామ్ గోపాల్ వర్మ అదే కేసు కదా, వర్రా రవీందర్ రెడ్డి అదే ఇష్యూ కదా, బోరుగడ్డ అనిల్ అదే పంచాయతీ కదా. సో ఇప్పుడు వాళ్ళని కేసు పెట్టి లోపలేస్తే వీళ్ళేమో శుద్ధపూసల్లాగా అసలు వాళ్ళకి ఏం తెలియదు, అక్రమ అరెస్టులు అని చెప్పేసి అంటా ఉంటే ఇంకేం చెప్పాలి చెప్పండి.